నిమిత్తం సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై రెండు వాక్యం చదవండి.
యెహోవా ఆశీర్వాదము
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత
ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు.
ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. చూడండి, దయచేసి వాక్యము ప్రకటిస్తున్నప్పుడు, వాక్యము చెబుతున్నప్పుడు చక్కగా మన దృష్టి వాక్యం మీద ఉండాలి. మన సెల్ ఫోన్స్ సైలెంట్లో పెట్టాలి. తర్వాత మన పిల్లల్ని కంట్రోల్లో చేసుకుందాం, మన పిల్లల్ని కంట్రోల్ చేద్దాం. వాక్యం చెప్తున్నప్పుడు సెల్ ఫోన్స్ కంట్రోల్లో పెట్టండి. తర్వాత పిల్లల్ని చక్కగా కంట్రోల్లో పెట్టండి. దేవుని యొక్క వాక్యం మీద మన దృష్టి ఉంచుదాం. పిల్లలు మాట్లాడకండి, ఇటు చూడండి. చదవబడిన వాక్యములో యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును ఒకటి, ఒక ఒక మాట. రెండోది, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. మొన్నటి రాత్రి తక్కువ కాదు, దేవుని యందు విశ్వాసముంచి ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ఆయనకిష్టులుగా బ్రతికితే ఏమీ తక్కువ కాదని మందిరంలో విన్నాం. ఈ రాత్రి వేళ మన ద్వారా అయితే, మన తెలివితేటలైతే, మన ఆలోచనలు అయితే అసలు ఎక్కువ కాదండి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. దేవుని ఆశీర్వాదం ఏమిస్తుందంటండి? ఐశ్వర్యం ఇస్తుంది. మరి ఇప్పుడు ఆశీర్వాదం అంటే ఏమిటి? ఐశ్వర్యం అంటే ఏంటి? ఆశీర్వాదం అంటే ఏమిటి? ఐశ్వర్యం అంటే ఏమిటి? ముందు ఆశీర్వాదం గురించి మాట్లాడదాం, తర్వాత ఐశ్వర్యం అంటే ఏంటో మనకు అర్థమవుద్ది. చూడండి, మన దగ్గర ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథములో, ఈ పరిశుద్ధ గ్రంథానికి క్రొత్త నిబంధన, పాత నిబంధన, పాత నిబంధన, క్రొత్త నిబంధన అని చెప్పి రెండు నిబంధనలు ఉన్నాయి. ఈ విషయాన్ని మనం గమనించినప్పుడు ఇందులో పాత నిబంధన గ్రంథం యొక్క ఆశీర్వాదము ఏమిటంటే, పాత నిబంధన గ్రంథం యొక్క ఆశీర్వాదం ఏమిటంటే, నీవు ఇంట్లోనికి వచ్చినప్పుడు దీవించబడతావు, బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతావు, నీవు పొలంలోనికి వెళ్ళినప్పుడు దీవించబడతావు, నీ దుక్కుటెద్దులు దీవించబడతాయి, నీ పిండి పిసుకు తొట్టి దీవించబడుద్ది, ఆశీర్వదించబడుద్ది. నీ దేవుడైన యెహోవా మాటను నువ్వు శ్రద్ధగా విని ఆయన యందు నీ దృష్టి నిలిపి ఆయనకి ఇష్టడుగా ఉంటే ఈ భూలోక సంబంధమైనవి, నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ చేతి పని, నీ పిల్లలు, నీ భార్య, నువ్వు దీవించబడతావు అని ఇందులో ఉన్న పాత నిబంధన గ్రంథం యొక్క పాత నిబంధన గ్రంథములో ఉన్న దీవెన ఆశీర్వాదం. రెండవది, ఇప్పుడు క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత పాత నిబంధన గురించి ఒక మాట చదివిద్దాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది ఒకటి. అక్కడ పాత నిబంధన గ్రంథం యొక్క ఆశీర్వాదం గురించి మాట్లాడతాడు. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేను నేడు నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. చాలండి. కింద రాయబడి ఉంది సుమారు పద్నాలుగు పదిహేను వచనాల వరకు కూడా నీ దుక్కుటెద్దులు, నీ వ్యాపారము, నీ చేతి పని, నీ పిల్లలు, నీ భార్య, ఇవన్నీ దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి. దేవుడు అట్టి దీవెనను నీకు ఇస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తా ఉంది. రెండవది క్రొత్త నిబంధన. ఇప్పుడు పాత నిబంధన యొక్క ఆశీర్వాదం, పాత నిబంధన ఆశీర్వాదం చూసాం. ఇప్పుడు క్రొత్త నిబంధన యొక్క ఆశీర్వాదాన్ని చూద్దాం. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము ఇరవై ఆరో వాక్యం. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము ఇరవై ఆరో వాక్యం.
దేవుడు తన సేవకుని పుట్టించి
దేవుడు దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన
మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు
మిమ్మును ఆశీర్వదించుటకు
ఆయన మొదట ఆయనను మొదట మీ యొద్దకు.
ఆయనను మొదట మీ యొద్దకు పంపెను. చాలండి. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో ఈ విధంగా రాయబడింది, మనం చదువుకున్నాం. దేవుడు తన సేవకుని పుట్టించి, దేవుడు తన సేవకుని పుట్టించి, ప్రియమైన వర్లరా, వాక్యం తెలియచేస్తా ఉంది, మీలో ప్రతి ఒక్కరి యొక్క దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్ములను ఆశీర్వదించుటకు మొదట ఆయనను మీ వద్దకు పంపించెను. పేతురు గారు, యోహాను గారు, అపోస్తులు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, ప్రియమైన వర్లరా, మీరు క్రొత్త నిబంధన ప్రకారం ఆశీర్వదించబడాలంటే యేసు ప్రభు అనే సేవకుడు, యేసు ప్రభు అనే దేవుని కుమారుడు, యేసు ప్రభు అనే రక్షకుడు, యేసు ప్రభు అనే లోకరక్షకుడు, మహారక్షకుడు, యేసు ప్రభు అనే దేవుని కుమారుడు మీ వద్దకు వచ్చాడు. ఆయన సిలువ మరణం పొందాడు. ఆయన సిలువ మీద మరణించాడు. కారణం మీ పాపములను క్షమించుటకు, మీ పాపము నుండి విడిపించుటకు, మీలో ప్రతి ఒక్కరి యొక్క దుష్టత్వము నుండి మళ్ళించుటకు ఆయనను యేసు ప్రభువుని మొదట మీ యొద్దకు పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది క్రొత్త నిబంధన ఆశీర్వాదం. ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఆశీర్వాదం. ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో, ఆయనను రక్షకునిగా హృదయంలో చేర్చుకుంటారో, సొంత రక్షకుని అంగీకరిస్తారో, యేసు ప్రభు రక్తము ద్వారా పాప క్షమాపణ పొందుతారో వారికి క్రొత్త నిబంధన ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం ఏమిటంటే పాప క్షమాపణ పొందటం. ఈ ఆశీర్వాదం ఏమిటంటే రక్షణ పొందటం. ఈ ఆశీర్వాదం ఏమిటంటే ఈ లోకానికి వేరవ్వటం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సామెతల గ్రంథకర్త తెలియజేస్తా ఉన్నాడు, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును. ఆశీర్వాదాలంటే రెండు ఆశీర్వాదాల గురించి మనం మాట్లాడుకున్నాం. క్రొత్త నిబంధన ఆశీర్వాదం ఏంటంటే ఎవరైతే పాప క్షమాపణ పొందుతారో, దేవుని పిల్లలుగా మార్చబడతారో, దుష్టత్వం నుండి విడిపించబడతారో అది గొప్ప ఆశీర్వాదం అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ రోజుల్లో మనము ఏ ఆశీర్వాదం కోసం పరిగెడుతున్నాం? దేవుడైతే తినేవానికి ఆహారం, కట్టుకునేవానికి వస్త్రం, ఉండటానికి నివాసం, ఆరోగ్యం. ప్రియమైన వాళ్ళరా, మన చేతిలో ఎంతో కొంత డబ్బులు ఉండటానికి దేవుడు కృప చూపుతున్నాడు. అయితే చాలామంది ఈ యొక్క ఈ ఆశీర్వాదం మీద దృష్టి పెట్టి, ఈ బాహ్య సంబంధమైన దాని మీద దృష్టి పెట్టి చివరికి ఏం చేస్తున్నారంటే ఆత్మరక్షణ, పాపక్షమాపణ, యేసు ప్రభు అనే దేవుని కుమారుని ద్వారా కలిగే రక్షణను ఎవరు దృష్టి పెట్టట్లేదండి.